Welcome to Citizen Force News. రాష్ట్రంలో నకిలీ మద్యం అంశం కలకలం రేపుతోంది. ఈ నేపథ్యంలో కల్తీ మద్యం బాటిళ్లను గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం కొత్తగా ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ను అందుబాటులోకి తెచ్చింది. సీఎం Nara Chandrababu Naidu చేతుల మీదుగా ఈ యాప్ ప్రారంభమైంది. దీని సాయంతో నకిలీ మద్యం బాటిళ్లను సులువుగా గుర్తించవచ్చని అధికారులు చెబుతున్నారు. ఏపీలో నకిలీ మద్యం వ్యవహారం సంచలనం రేపింది. అన్నమయ్య జిల్లా ములకల చెరువులో కల్తీ మద్యం తయారీ కేంద్రం బయటపడటం కలకలం రేపింది. ఆ తర్వాత తీగలాగితే డొంక కదిలినట్లుగా దీని వెనుక ఉన్న నిందితులు ఒక్కొక్కరుగా బయటపడ్డారు. ప్రధాన నిందితుడు అద్దేపల్లి జనార్దన్ రావు కూడా అరెస్ట్ అయ్యారు. ఈ వ్యవహారం ఇలా ఉండగానే ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో భారీ ఎత్తున నకిలీ మద్యం బాటిళ్లు దొరకడం కలకలం రేపింది. ములకల చెరువు కల్తీ మద్యం కేసు విచారణలో భాగంగానే ఈ భాగోతం కూడా వెలుగు చూసింది. దీంతో మందుబాబుల్లో గుండెదడ పెరిగింది. ఈ నేపథ్యంలోనే కల్తీ మద్యం గుర్తించేందుకు ఏపీ ప్రభుత్వం ప్రత్యేక యాప్ తీసుకొని వచ్చింది. సీఎం Nara Chandrababu Naidu చేతుల మీదుగా ఈ యాప్ ప్రారంభమైంది. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ ను సీఎం చంద్రబాబు ప్రారంభించారు. ఈ యాప్ సాయంతో నకిలీ మద్యం బాటిళ్లను గుర్తించవచ్చని ఆయన వెల్లడించారు. వైసీపీ ప్రభుత్వం నుంచి కల్తీ మద్యం రాష్ట్రానికి వారసత్వ సంపదగా వచ్చిందంటూ చంద్రబాబు మండిపడ్డారు. కల్తీ మద్యం గురించి అనేక వార్తలు వెలుగులోకి వస్తున్నాయన్న చంద్రబాబు ప్రస్తుతం దీనిపై మాట్లాడదలుచుకోలేదన్నారు. నకిలీ మద్యంపై విచారణకు సిట్ ఏర్పాటు చేస్తున్నట్లు వెల్లడించారు. సిట్ బృందంతో నకిలీ మద్యం మొత్తం ప్రక్షాళన చేస్తామన్నారు.
మూలాలకు పోతే కొన్ని షాకింగ్ వార్తలు కూడా వస్తున్నాయి. ఆ షాకింగ్ వార్తలు ఇప్పుడే నేను చెప్పను మీకు. ఇవన్నీ వాస్తవాలు బయట రావాలి. దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టను. ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది, దీన్ని ఒక సిట్ వేసి టోటల్గా ప్రక్షాళన చేయడానికి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది.
జీవీజీ అశోక్ కుమార్ నేతృత్వంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక దర్యాప్తు బృందంలో రాహుల్ దేవ్ శర్మ, కె చక్రవర్తి, మలికా గార్గ్ సభ్యులుగా ఉన్నారు. కల్తీ మద్యం కేసులో రాజీ లేదన్న చంద్రబాబు సిట్ దర్యాప్తు ద్వారా మొత్తం ప్రక్షాళన చేస్తామన్నారు. బెల్ట్ షాపుల్లో మద్యం అమ్మితే కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. ఏపీ ఎక్సైజ్ సురక్ష యాప్ నకిలీ మద్యం బాటిళ్లను గుర్తించేందుకు ఉపయోగపడుతుంది. మద్యం బాటిల్ మీద ఉన్న QR కోడ్ ను ఈ యాప్ ద్వారా స్కాన్ చేస్తే ఆ బాటిల్ కు సంబంధించిన వివరాలు తెలిసేలా ఈ యాప్ ను డిజైన్ చేశారు. అలాగే ఆ మద్యం బాటిల్ ఎక్కడ అమ్ముతారో అక్కడే జియో ట్యాగింగ్ అవుతుంది. ఇంకో చోట అమ్మే అవకాశం ఉండదు. QR code scan చేస్తే మద్యం తయారీ కేంద్రం, బ్యాచ్, తేదీ ఇలాంటి వివరాలన్నీ కనిపిస్తాయి. గూగుల్ ప్లే స్టోర్ లో ఏపీ ఎక్సైజ్ Suraksha App అందుబాటులో ఉంచారు. పూర్తిగా యూజర్ ఫ్రెండ్లీగా ఉండేలా ఈ యాప్ డిజైన్ చేశారు. కావలసిన వారు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Citizen Force News Channel ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.